దీనివల్ల వ్యవసాయానికి వెసులుబాటు వస్తుంది, ప్రభుత్వానికి సబ్సిడీ భారం తగ్గుతుంది, తద్వారా భవిష్యత్తులో అందరికీ లాభం ఉంటుంది. అది కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీ ఉత్సాహం చూస్తే ఇక్కడే ఉండాలనిపిస్తా ఉంది, కానీ మీరు చాలా అభిమానం చూపించారు. నాకు ఏమాత్రం అనుమానం లేదు, పాత జిల్లాలో పద్నాలుగు సీట్లకు పద్నాలుగు సీట్లు మనమే గెలవాలి. ఐదు వందల యూనిట్లు పవర్ అంతా కూడా పవర్ లూమ్స్ కన్నిటికి సబ్సిడీ ఇవ్వాలి. మొన్నటి వరకు మనతో ఉన్న మనోహర్ నాయుడు, పాచిగుంట మనోహర్ నాయుడు చనిపోవడం జరిగింది. బాధ, ఎప్పుడు వచ్చినా మనోహర్ నాకు కనపడేవాడు. అలాంటి మంచి నాయకుడిని కోల్పోయాం. కానీ ఆయన ఆశయం మనతో ఉంది. ఆ ఆశయం కోసం పనిచేస్తామని మరొక్కసారి తెలియజేస్తూ నేను ఇప్పుడు మిమ్మల్ని అందరినీ పిలిపిస్తున్నా. నేను రైతుల సంక్షేమం కోసం అంటే పిడికిలి బిగించి చెప్పాలి, రా కదిలి రాని. రైతుల సంక్షేమం కోసం,
రా కదలిరా,
రైతుల సంక్షేమం కోసం,
రా కదలిరా,
సాగునీటి ప్రాజెక్టుల కోసం,
రా కదలిరా,
యువత ఉద్యోగాల కోసం, పేదరికం లేని రాష్ట్రం కోసం, తెలుగు జాతిని నెంబర్ వన్ చేయడానికి కోసం, రాతి యుగం పోవాలి, రా కదిలిరా, రాతి యుగం పోవాలి,
రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా,
స్వర్ణయుగం రావాలి.
రా కదలిరా.
సిద్ధమా?
సంసిద్ధం, సంసిద్ధం,
సిద్ధమా? సంసిద్ధం, సంసిద్ధం. అవునా కాదా?
సంసిద్ధం.
Thank you.
Sir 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 ఈ రాక్షస పాల సార్ జీడీ నెల్లూరులో ఈ రాక్షస పాలనను చూడలేక మాజీ ఎమ్మెల్యే వేపంజేరి ఆర్ గాంధీ గారు మీ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారు. ఆయనకి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. అట్లాగే నల్లేపల్లి సర్పంచ్ మన్నారు యాదవ్ గారిని కూడా తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఉండ సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. మన్నారు సర్పంచ్ మన్నారు యాదవ్ గారు, మన్నారు యాదవ్ గారు, మన్నారు యాదవ్ గారు నడవలేరు, కొంచెం తీసుకురండి. సుమారుగా Mannar Yadav గారు, wait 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 please. Mannar Yadav గారు, మన్నార్ యాదవ్ సర్పంచ్, నెల్లేపల్లి, నెల్లేపల్లి సర్పంచ్ సార్ ఆయన జాయిన్
It's about time to break it down. You ready? Psycho, psycho, psycho పోవాలి, సైకిల్ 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 రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.